శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని ఎనభై మూడవ శ్లోకము. ఈ శ్లోకాన్ని ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం మకర రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం ధనస్సు రాశికి, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు మకర రాశికి చెందుతాయి. ఉత్తరాషాఢ నక్షత్ర అధిపతి సూర్యుడు. గణము మానవ గణము. శ్లోకము: సమావర్తో నివృతాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. సమావర్తో నివృతాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. సమావర్తః అనివృత్తాత్మా దుర్జయః దురతిక్రమః దుర్లభః దుర్గమః దుర్గః దురావాసః దురారిహ. తాత్పర్యం: సంసార చక్రాన్ని సవ్యంగా వర్తింపజేయువాడు, సర్వవ్యాప్తి అవడం వల్ల దేని నుండి వేరు చేయబడని వాడు, జయించ శక్యం కానివాడు, ఎంతేటి శ్రమతోనైనా కూడా ఆయన ఆజ్ఞలను ఎవ్వరూ అతిక్రమించడానికి వీలు కానివాడు, సులభంగా లభ్యం కానివాడు, చేరుటకు కష్టసాధ్యుడు, అనేక విఘ్నాలను అధిగమించి ముందుకు సాగేవారికి మాత్రమే లభ్యమగువాడు, అతి కష్టం చేత మాత్రమే నిలుచువాడు, దురాత్ములైన అసురులను హరించువాడు శ్రీమన్నారాయణుడు.